దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
దేవా జయ జయ మంగళ గౌరీ నన్ను దయచూడగదే తల్లి దయాసిని జయ జయ మంగళ గౌరీ. అమ్మలలో తొలి అమ్మవు నీవని, అమ్మలలో తొలి నమ్మితినౌమా నమ్మితినౌమా నాగాభరణి జయ జయ మంగళ గౌరీ. అమ్మా ఓం నమ శివాయ.
దేవి, నే వెళ్ళి వచ్చినంత పర్యంతరము గృహం లోపల అతి జాగ్రత్తగా ఉండాలి. తిరిగి మళ్ళీ వస్తా.
మీరు వెళ్ళినటువంటి చూడనైనా తప్పకుండా శుభము కలుగుగాక. అయ్యా అయ్యా
వారి వటవర్షములారా, వారి శత్రు సైన్యములారా, నే భక్తులంత పర్యంతరము మహేంద్రగిరి పట్టణము లోపల ఎవర కాని సురలు కాని గంధర్వులు కాని దేవాల దేవతలు ఎవడు వచ్చినా ఈ చోట అడుగు పెట్టినా వాణ్ణి ఇక్కడ బంధించు.
స్వామి, నేను చూసుకుంటాను కదా. శత్రువులు మన యొక్క నగరంలో వస్తాడా, వచ్చి తిరిగి వెళుతాడా? స్వామి, మీకు ఎలాంటి భయం లేదయ్యా. ఎందుకంటే ధైర్యంగా యొక్క తపస్సు చేసి ఆ యొక్క బ్రహ్మను మెప్పించి వరము పొంది తీసుకుని రండి స్వామి.
వెళ్ళి వస్తా. దేవ దేవ ధవలాచల మందిర గంగాధర కర నమో నమో. దైవత లోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో. దేవ దేవ ధవలాచల మందిర గంగాధర నమో నమో. దైవత లోక సుధాంబుధి మకర లోక శుభంకర నమో నమో.
దేవ దేవ ధవలాచల మందిర గంగాధర కర నమో నమో. దైవత లోక సుధాంబుజి మకర లోక శుభంకర నమో నమో. వారిగ శంకర భవన కింకర శంకర పురకర నమో నమో. కళా కళాధర సూరయుధవర శైలసుతావర నమో నమో. దేవ దేవ గమ శంభో శంకర నమో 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 నమో. పాలిత శంకర భవన శంకర శంకర పురకర నమో నమో. హిమశైలాసుత ప్రేమలోల శైలసుత వర నమో నమో. నమో బ్రహ్మదేవ నమో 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 నమో.
ఈ సభ పదులారా, విప్ర క్షత్రియులారా, వినరయ్య నా మనవి విశదముగను. శశి బాగలేని చరిత్రలుగా మరి ఇళ్ళకు పోకుడో విద్వాంసులారా. నే చదివేటి సరస సంగీతము మెల్లి తప్పులన్నీ దిద్దుడి పటులారా. నారాయణ నారాయణ
ఏమాయర ఏమాయరా
నారాయణ హరి నారాయణ ఆ నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. ఆదినవనని దివ్య స్వరూపము ఆ మూర్ఖులు మదిలో మూర్ఖులు మదిలో తలగలరా ఏ పరమేశ ఎటు చూసినని నీ నామమే గదా లోకేశ. నారాయణ హరి నారాయణ. ఆ దేవా నారాయణ నారాయణ.
సలాం అలైకం సాహెబ్ గారు, మా వాళ్ళంతా మంచిగున్నారా?
చాలా వదలు.
సలాం అలైకం సాహెబ్ గారు, మా వాళ్ళంతా మంచిగున్నారా? మా వాళ్ళంతా మంచిగున్నారా? మీ వాళ్ళంతా
ఏంట్రా మీ వాళ్ళంతా బాగుండాలి, మా వాళ్ళంతా చా చావాలా చావాలా?
మీ వాళ్ళంతా అరే నీ అవ్వ కడుపు కాల, నేను అట్లా అనలేదు భయ్యా.
మీ వాళ్ళంతా బాగుండాలి, మా వాళ్ళంతా చావాలి.
ఇటు చచ్చిపోయి రోన్నా.
చచ్చిపోయి అన్నావా మళ్ళా ఒకసారి?
మీ వాళ్ళంతా అంటే అమ్మతోటి భయ, మా వాళ్ళంతా మంచిగున్నారా? మీ వాళ్ళంతా ఇటు చచ్చిపోయి రోన్నా.
మరి అలా అన్నావా? చచ్చిపోయినట్టున్నా అని అన్నావు.
ఏ రామ రామ కిట్ట కిట్ట నేను అనలేదు భయ, అలా నేను అనలే.
కిట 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 ఉంటున్నారా అనలేదా? సరే, ఎక్కడ మా యొక్క ఊరైనా సత్యలోకం అంటారు.
అయ్యా మీరు ఎక్కడ దిగిర్రు? సత్యలోకము.
అవును, సత్యలోకము.
సత్యలోకము సత్యలోకంలో నీ పేరేం పేరయ్యా?
మా యొక్క తండ్రి గారైనా బ్రహ్మదేవుడు అంటారు.
ఓహో బ్రహ్మదేవుడా.
అవును.
నీ పేరేం పేరు ఉండే? నీ పేరు?
నా యొక్క పేరు నారద మహర్షి అంటారు.
ఓహో నారద మహర్షి.
నారాయణ.
ఏమాయరా?
ఏంట్రా ఏమాయన అంటున్నావు? నా యొక్క భగవంతుని వస్తున్నాను, ఏమాయన అంటున్నావు ఏంటి?
మీ అమ్మ పేరేం పేరు ఉండే?
మా యొక్క తల్లి అయినా జన్మనిచ్చి విశాలమైన సృష్టిని ఇచ్చిన మా యొక్క తల్లి సరస్వతి దేవి అంటారు.
అరే సరస్వతి మీ తల్ల.
అవును.
అరే పొద్దుగాల ఎందుకంటే మా అవ్వ దగ్గరికి వచ్చిందట మీ అవ్వ.
ఎప్పుడు మా అవ్వ మా యొక్క తల్లి మీ చెంత వచ్చాదా?
అరే మా ఇంటికి వస్తే అవ్వతోటి ఎందుకో తెలిసిన మా ఇంటి ముందు చల్లి ముగ్గులు వేస్తే అమ్మలేస్తే ఇంతే తాగేదట, పాత సిరవిస్తే మీ అవ్వ కట్టుకునేదట.
అంటే మీరు మేము దేవతలము, మీరేమో మానవులు. ఈ పని చేస్తామా?
అంటే మీరు దేవతలా?
అవును,
నీ పేరు?
ఇప్పుడే చెప్పాను కదా నారద మహర్షి అని.
ఓహో ఇక్కడ ముచ్చట అక్కడ, అక్కడ ముచ్చట ఇక్కడ, ఆలేకిళ్ళకు చెప్పి ఎందుకంటే ఇట్లా.
అవును అవును.
అయ్యా మరి నీ పెళ్ళి అయిందానే?
పెళ్ళ పెళ్ళి అనేదే లేదు, పెళ్ళి అదే కాలేదు.
లేదా? ఎందుకు
సదా బ్రహ్మచారిని, పెళ్ళి లేదు లేదు.
అంటే నీ పెళ్ళి లేదా? మొత్తానికే లేదా? బిల్లుకూలు లేదా?
బిలుకులేని మొత్తం ఉంటుంది, కొంచెం ఉంటారా పెళ్ళి అనేది?
పెళ్ళి పెళ్ళి
పెళ్ళా పెళ్ళి అనేది లేదు.
అంటే నీకు మొత్తానికి వెళ్ళలేదంటావు.
మొత్తానికే ఉంటారా?
అంటే పెళ్లి యోగమే.
పెళ్ళి లేదు.
ఓహో, ఉన్నోళ్ళకే పిల్లలు ఇస్తలేరా, లేని వాళ్ళకి ఇస్తారు బాయ్ పిల్లలు.
మూర్ఖుడా, ఏమంటున్నావురా? మూర్ ఏంటది పెద్ద పెళ్ళి?
ఈ పెద్ద పెళ్లి పోకపోయినవే అక్కడ, ఎందుకంటే ఆయుర్వేద డాక్టర్ ఉన్నాడట.
ఏమని ఆయుర్వేదం
ఏదో ఎందుకు తెలుగు వాయిలు పెట్టి తీడి బుచ్చర కాలేసి గట్టిగా ఇగ్గి కంకబద్దలేసి జన్మ తాలూకులు కడతారట.
కంకబద్దలేసి అది వాళ్ళు చేస్తారు. నాకేమయ్యాదిరా, మేము దేవతలము, నాకు పెళ్లి అనేది ఉండదు, పెళ్లి కాలేదు, సదా బ్రహ్మచారిని, పెళ్లి కాలేదు.
అస్సలే కాలేదా? అంటే నీ పెళ్లి కాలేదంటావు. అరే పోనీ బాయ్, ఏమన్నా పొలగాలా?
పెళ్లి కాని పిల్లలు ఎలా ఉంటారా మూర్ఖుడా?
పెళ్లి కాలేదు కదా అయ్యా.
ఆహా, కాలేదు.
మరి ఇవాళ ఎక్కడ పోతాను, ఎవరి కోసం స్విచ్ పెడతావు?
ఇప్పుడా ఆ యొక్క దేవేంద్ర మహారాజు చెంతకు వెళ్ళాలి.
స్వర్గమునకు వెళ్ళి స్వర్గం దర్శనం చేసుకొని అది కాక వైకుంఠం వెళ్ళి శ్రీమన్నారాయణ.
లోక లోకాలు తిరుక్కుంటూ వెళ్తున్నాడు.
ఓహో, అలా.
ఇప్పుడే ఆ యొక్క దుర్మార్గుడైన దేవేంద్ర మహారాజు దేవేంద్ర మహారాజు చెంతకు వెళ్తున్నాను.
చిత్తం స్వామి, కశ్యపుడు పెట్టు బాధలకైనా దేవతలు ఎక్కడో అక్కడనే దాగబడి ఉన్నారు.
ఆ అవును,
అందుకే ఆ యొక్క శ్రీ మహావిష్ణుని దర్శించుకొని త్రిలోకాలు తిరుక్కుంటూ వెళుతున్నారా?
ఆ అవును, చిత్తము వెళ్తున్నాను.
వెళ్ళి రండి స్వామి, వెళ్ళి రండి అయ్యా.
జగదపి రామ రఘుకుల సోమ శరణములీయవయా రామ కరుణను చూపవయా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయా రామ కరుణను
ఆ జగదపి రామ రఘుకుల సోమ శరణములీయవయా రామ కరుణను చూపవయా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయా రామ కరుణను చూపవయా.
ఆ కౌశికి యాగము కాచితివయ్యా, నాతిని రాతిగా చేసితివయ్యా.
కౌశికి యాగము కాచితివయ్యా, నాతిని నాతిగా చేసితివయ్యా.
హరివిల్లు వీరాసిన ఆ హరివిల్లు వీరాసిన మురిపితి సీతను కళ్యాణమాడిన కౌసల్య రామ జయ జయ రామవయా రామ రఘుకుల ఇయవయా జగదపి రామ.
దేవేంద్ర మహారాజా, అయ్యా నీకు వెనకొచ్చే తెలియదు, ముందు వచ్చే తెలియదు అమ్మతోడు.
అవును మంత్రి. ఏంటది? ఎందుకని మంత్రి?
నువ్వు ముందు లోపల పోతానవా?
అవును వెళ్ళాలి కదా.
అట్లా కదయ్యా. ఆ యొక్క ఎవరు తెలిసేనా హిరణ్య కశ్యపుడు,
ఎవరు? అవును, ఏం చేస్తున్నాడు?
అతడు పెట్టు బాధలకు మన దేవతలమే గదగద అనుకుంటున్నాం కదా, ఈ బలములో సరిపోదు అని మందరాద్రి పర్వతం పైన తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి, ఎందుకంటే సావు లేకుండా వరం తీసుకొని వస్తారట.
అదే కదా బాధ. అవును, అందుకని
ఒకవేళ బ్రహ్మ ప్రత్యక్షమే అతనికి వరంలో సంగింది అనుకో, శ్రీ మహావిష్ణువు కాదయ్యా, ఫస్ట్ నిన్ను చంపుతానే ప్రతిజ్ఞ పునిండట.
అవును అతని కంటే ముందుగా నేను వెళ్ళిపోయి ఆ లీలావతి నిన్ను శూలాలి ఉంది కదా, శర పడతాను.
ఆహా
ఇదే సమయానికి చక్కనైన మారు వేషధారినై కూడా వెళ్తాను.
అంటే అతని తపస్సు భిన్న కావాలంటే నువ్వు మారు వేషంలో వెళ్ళి అతని భార్యను సెలవు చేసుకుని వస్తావా?
అవును, తపస్సు భిన్నమవుతుంది.
ఆహా అయ్యా, అక్కడ పోతే నేను బతకనిస్తారా అని సుక్క పందిని ఓడిస్తున్నాడు కొడతారు రాక్షసులు,
విన్నావా? ఏ వాడెంత రాక్షసులు ఎంతరా, దేవాన దేవ దేవుణ్ణను కాబట్టి నాకు ఎవరు సాటి రారు.
అంతేనా? ఆహా అంటే ఈ రూపం గుణభక్తం అన్నట్టు.
అవును
అంటే మౌనీశ్వరుడు వేషం వేసుకొని అక్కడ వెళ్తావా?
వెళ్తా. అవును సరే సరే, ఇదే సమయము మించిన దొరకదు కాబట్టి హిరణ్యకశ్యప మహారాజు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి చావు పుట్టుకలు లేకుండా తీసుకుని వస్తున్నాడే.
వెళ్ళండి స్వామి.
అతని కంటే ముందు వెళ్ళి లీలావతి వద్దకు వెళ్ళిపోయి లీలావతిని చెరగొనడమే నా ధర్మము. జలజ చరావా దేలారా తలమేలరయిగవో, జలజ చరావా దేలారా తలమేలరయిగవో, జలజ చరావా దేలారా. నందతనయ మొర వినావేరా, నందతనయ మొర వినావేరా, జలజ చరావా దేలారా తలమేలరయిగవో, జలజ చరావా దేలారా తలమేలరయిగవో. సరే, అనంత వేళ లోపల మహేంద్ర నగరము చేరవచ్చి ఉన్నానే. ఎవరు లేరు కదా, ఒకతే ఉన్నది దాసులతోటి. సరే, ఇలా వెళితే బాగుండదు కాబట్టి మారు వేషధారినై వెళుతున్నాను.
భవతి భిక్షాం దేహి,
అమ్మా
భవతి భిక్షాం దేహి,
ఎవరో బిచ్చగాలు వచ్చినట్టున్నది ఇంటి ముందరికి.
వస్తే వారికైనా భిక్షం వేసైనా పంపించవే.
భవతి భిక్షాం దేహి.
అయ్యా ఇక వాటిగా పుచ్చం
ఏంటది? అవసరం లేదు.
తీసుకో నాయన, తీసుకో
పుచ్చిపోయిన బాపతి అవసరం లేదు.
తీసుకో నాయన, తీసుకో తీసుకో నాయన, తీసుకో.
ఆ? నీ పేరేం పేరు?
అయ్యా
ఆ.
అయ్యలం
మేమా మేము మీయలం.
ఆ. మీ అది మాకు అద్దు.
తీసుకో నాయన, తీసుకో.
మేము అయ్యలేము.
మేము మేము అయ్యలేము.
మీరెవరయ్యా? అంటే మా మీయలేదు మీ అయ్యలకు పట్టదా?
పట్టదు పట్టదు పట్టదు.
పట్టదా? పట్టించుకోరాదే
పో, నీ భిక్ష వద్దు, ఏదద్దు.
నాయనా.
ఆ.
అంటే మేము పేదోళ్ళం అనుకుంటానువా?
పేదలైతే ఎవరైతే నీతో అవసరం లేదు నాకు భిక్షం.
అయ్యవా తీసుకో నాయన, మాకు ఏం లేదు నాయన. నాయన నాయన నా దగ్గర మా ఇంట్లో ఏం లేదు. అదే తీసుకో.
ఏముందని పట్టుకుని వచ్చావు?
ముగ్గురు కొడుకులు ఉన్నారు.
ఆ.
పెద్ద కొడుకు అమెరికాలో ఉన్నాడు, చిన్న కొడుకు ఇక్కడ తెలిసేనా లండన్ పోయిండు, నడిపోడు హైదరాబాద్ కాడ సాఫ్ట్వేర్ చేస్తాడు.
ఆ. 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 ఆ, అందుకని
ఏం లేదు నాయన, నాయనంగా నా ఇంట్లో ఏం లేదు. తీసుకో తీసుకో నాయన,
ఏం లేదా? ఆ భిక్షం వద్దు నాకు, వద్దు.
తీసుకో నాయన.
ఆ భిక్షం వద్దు.
ఇరవై ఎకరాల భూమి ఉన్నది, పది ఎకరాల తోట పెట్టినాం, పది ఎకరాల వరేసినాం.
ఆ.
ఏం లేదు.
ఏం లేదు బిడ్డ, ఏం లేదు నాయన, తీసుకో.
ఏ అవన్నీ ఉన్నాయి అంటున్నావు, భిక్షం పట్టు అంటున్నావు, ఏం లేదంటున్నావు, ఇదే ఉన్నదని అంటున్నావు. నీ మాటలు ఎలా నమ్మాలి? పది ఎకరాలు ఉన్నదంటున్నావు, బోర్లు ఉన్నాయి అంటున్నావు, ఏం లేదా?
నాలుగు ఎకరాల బోరుండే పిల్లగా,
ఇది తప్ప ఏం లేదా? ఆ.
నాలుగు ఎకరాల బోరుండే ఓపెన్ కాస్ట్ కింద పోయింది.
ఆ. ఆ.
నాలుగు ఎకరాలు బోరే పోయిందా?
పోయింది, ఇంకేం లేదా?
ఆ పొలం ఏంది, బోరు పోయింది, ఇక వరి పంట లేదు.
పది ఎకరాలు ఉంటే రోడ్డు పోయింది.
ఇంకేం ఏం పంటలు ఉన్నాయి మరి?
తీసుకో నాయన. నాలుగు కోట్లు వచ్చినాయి, ఏం లేదు నాయన,
నాలుగు కోట్లు వచ్చినాయి, ఇంకేం లేదు.
ఏం లేదు బిడ్డ, తీసుకో నాయన.
ఇంకేమన్నా ఉంటే పెట్టు.
నాయన మా ఇంట్లో ఏం లేదు, తీసుకోవాలి.
ఏ ఇంకేమన్నా ఉంటే పెట్టు, మంచిది.
ఏమున్నది? మా ఆయనకు ఒక కారు ఉన్నది, మా కొడుకులకు మూడు కార్లు ఉన్నాయి.
ఆ.
తీసుకో నాయన, తీసుకో.
ఆ.
ఏం లేదు బిడ్డ.
ఏం లేదు నాయన, ఏం లేదు, ఏం లేదు.
నీకేం లేదా?
కార్లు కొత్త యాకిరాకి నడిపిస్తారే నువ్వు. వెయ్యాలో మేము వెయ్యలేము, మీరు
మేము అయ్యలేము కాబట్టి, మీరు మీయలు కాబట్టి మీ చేతం నాకు వద్దు.
చేత పడదు.
దాసీలు అంటున్నావు, దాసి చేత కూడా వద్దు. మీ ఇంటిలో మహారాణి ఉంది కదా, మీ మహారాణి రావాలి, నాకు భిక్షము వేస్తే వెళ్ళిపోతున్నాను నా నగరము.
ముండ కొడుకమ్మ మహారాణి రాదు.
ఆ.
ప్రతి వాళ్ళకు ఆ యొక్క బియ్యం బత్తల కుచ్చుతా పెడతా, కుచ్చి కుచ్చి నా ఏలు ఎక్కడ వాసిపోయినాయో
అబ్బా బాధ్యత
బా పాసిపోయినాయి కానీ జత లేవు కదా, పాసిపోయినాయి. ఆ సందులకి వెళ్ళి కారిపోలేదా?
తీసుకోవా?
వద్దు.
మరి ఇదే గింజలు ఆకితే కదలిననుకో కోలుకి గుడ్లు పెట్టేమని చెప్తానా?
ఏం చేస్తాయి అవి?
గుడ్లు పెడతాయి, పిల్లలు చెప్తాయి.
గుడ్లు పెట్టి ఏం చేస్తాయి? పిల్లలు చేసి ఏం చేస్తాయి?
ఆడుకుంటావా నువ్వు?
అవసరం లేదు నాకు, వద్దు అన్నాను కదా.
తీసుకో నాయన, తీసుకో. తీసుకోవా?
మీ మహారాణి చేతనే కావాలి,
రాముల చేత కావాలి.
నీ చేత వద్దు.
ఓ మా సర్రే అవ్వా,
ఇందువదనా
ఏం చేయాలవా?
ఏంద్రవ్వా
ఏమన్నారు? ఎవరు వచ్చారు?
వచ్చింది ఎవరో పిచ్చేగాళ్ళు. ఎందుకంటే మన ఇంట్లో ఏమి లేదని చెప్పినావా నేను బాసలు కూడా చేసిన నమ్ముతలేడు, తీసుకోడట.
తీసుకోడట్నా?
ఇంటి యజమాని పోనాడే భిక్షం పెట్టాలన్నట.
సరే నేనే వెళుతాను.
అడక తినేమూడు కొడుకు గంత కోపం ఉన్నాక నాకు ఎట్లా అనిపిస్తుందమ్మా?
ఏమైందా నీకు?
తీసుకున్నాను, తీసుకో.
వద్దు వద్దు
ఏం లేదు బిడ్డ మాకు దగ్గర.
వద్దమ్మా, మీ చేత వద్దు, రాని చేతనే కావాలి.
అవ్వ నువ్వే నడిపోతాను.
సరే స్వామి, భూసురాతములారా మీకు ఇది నమస్కృతులయ్యా.
ఏమి చల్లగా వర్దిల్లు.
దండము భూసుర పుంగవా, దండము యమరాది వినుత వాసవనుత అండకురా కడదెల్పుడి నిండు ముదము మాయ మనసు నిర్మల చరిత. స్వామి వందనాము వందనాము అమరని పాదాబృందములకునే వందనాము అమరని పాదాబృందములకునే వందనాము.
ఏమి
అందముగను నాయందు కరుణచే నిన్ను భక్తిగా దండమాయ తల్లి. అందముగను నాయందు కరుణచే నిన్ను భక్తిగా వందనాము బ్రహ్మణని పాదాబృందములకునే వందనాము. స్వామి, మీ యొక్క పాద పద్మములకి దేవు నమస్కృతులు.
ఏమి చల్లన వర్దిల్లు కానీ
దైవ సంభూతులు, పెద్దలు, పుడమికి దేవతలు కాబట్టి మీరు అయిన విచ్చేశారు అంటే నాకు చాలా సంతోషమయ్యాది. ప్రతి నిత్యమైన మీ యొక్క పాద పూజ చేసిన మాకు ఎనలేని సౌఖ్యములే కలుగును. అందుగురించి ఎంత దూరం నుండి అయినా మా యొక్క గ్రామానికి విచ్చేసినటువంటి వాళ్ళు, అందు గురించి అయినా మీ యొక్క క్షుధ తీర్చుకోండి. మంత్రి, ఇతనికైనా పాలైనా లేకుంటే తోయములైనా గైకొని రండి.
అమ్మా తాగుతున్నాడట్నా? లోపలికి రమ్మన్నాడు.